వైద్యురాలిపై హత్యాచార ఘటనలో సాక్ష్యాలను తారుమారు చేశారన్న అభియోగాలపై ఆర్జికార్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్తో పాటు పోలీస్ అధికారి అభిజిత్ మొండల్ను అర్ధరాత్రి అరెస్ట్ చేసిన సీబీఐ ఇవాళ వారిని కోర్టులో ప్రవేశపెట్టింది. మూడు రోజులు వారిని రిమాండ్కు అప్పగించాలని సీల్దా కోర్టును సీబీఐ కోరింది. ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారన్న కారణంతో ఇప్పటికే సందీప్ ఘోష్ను అదుపులోకి తీసుకున్న సీబీఐ హత్యాచార ఘటనకు సంబంధించి సాక్ష్యాలను తారుమారు చేశారన్న అభియోగాన్ని నమోదు చేసింది. ఘోష్కు పోలీసు ఆఫీసర్ అభిజిత్ మొండల్ సహకరించారని పేర్కొంది. మరోవైపు సీఎం మమతా బెనర్జీతో సమావేశంపై ఎటూ తేలకపోవడంతో వైద్యులు ఆందోళనలు కొనసాగిస్తున్నారు. బంగాల్ ఆరోగ్య శాఖ ప్రధాన కార్యాలయం స్వస్థ్య భవన్ ఎదుట వానలో తడుస్తూ న్యాయం కావాలని నినదిస్తున్నారు. శనివారం స్వస్థ్య భవన్ వద్ద ఆందోళనలు చేస్తున్న వైద్యుల దగ్గరికి ముఖ్యమంత్రి ఆకస్మికంగా వెళ్లారు. డిమాండ్లను పరిశీలిస్తామని హామీ ఇచ్చి విధుల్లో చేరాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం ఆహ్వానం మేరకు సీఎం నివాసానికి చర్చలు జరపడానికి రాత్రి పదిహేను మంది వైద్యులు వెళ్లారు. అయితే చర్చలను టెలికాస్ట్ చేయాలా వద్దా అన్న అంశంపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో డాక్టర్లు వెనుదిరిగారు.